వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. చింత చిగురు కందిపప్పు ఎలా వండుకోవాలో చూపాలి. చింత చిగురు తెచ్చుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఈ కందిపప్పును కడగాలి. కడిగి చింత చిగురు కందిపప్పు ఈ మట్టి కంచులు వేసి ఉడకబెట్టుకోవాలి. చింత చిగురు, టమాటా, పచ్చిమిరపకాయలు, పసుపు, కొత్తిమీర ఇందులో వేసి ఇప్పుడు ఉడకబెట్టుకుంటున్నాం. పప్పు, చింత చిగురు, టమాటా, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, మెంతి, పుదీనా వేసుకొని ఉడకబెట్టుకున్నాం పసుపు వేసి. ఇప్పుడు దీన్ని మెత్తగా రుద్దుకోవాలి. దీనిని ఇలా రుద్దుకోవాలి, మెత్తగా రుద్దుకోవాలి. రుద్దుకొని పోపు పెట్టుకోవాలి. పెట్టినాం. స్టవ్ పైన మళ్ళీ మట్టి కంచుడు పెట్టుకున్నాం. 4 చెంచాల నూనె పోసుకున్నాం. చెంచాడు పోపిత్తులు, నిజామాకు, ఉల్లిగడ్డలు దోరగా గోలించుకోవాలి. కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు ముందుగానే ఉడకబెట్టి రుద్దుకున్న పప్పును ఇలా పోసుకోవాలి. చింత చిగురు పప్పు ఇలా కలుపుకొని 5 నిమిషాలు స్టవ్ పైన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. పప్పు రెడీ అయింది. చింత చిగురు పప్పు గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది చపాతీతో తినవచ్చు, పూరితో తినవచ్చు. ఈ చింత చిగురు కందిపప్పు ఆరోగ్యానికి చాలా మంచిది.